Hello viewers, నేను Doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక డిఫరెంట్ టాపిక్ డిస్కస్ చేయబోతున్నాము. చాలామందికి మనకి స్కూల్లో సెక్షువల్ ఎడ్యుకేషన్లో ఎక్స్పోజ్ అయినా, బయాలజీ క్లాసెస్లో డిస్కస్ చేసినా కూడా ఆడవారిలో మనకి ఎప్పుడైనా సరే రిప్రొడక్టివ్ ఆర్గన్స్ ఏంటి అంటే గర్భసంచి, ఫెలోపియన్ ట్యూబ్స్, అండాశయాలు ఇట్లా ఇంతవరకు చెప్తూ ఉంటారు. మగవాళ్ళలోకి వచ్చేసరికి టెస్టిస్, పీనిస్ ఇవన్నిటి గురించి చెప్తూ ఉంటారు. అయితే మోస్ట్ ఇంపార్టెంట్గా ఈ సెక్షువల్ ఎడ్యుకేషన్లో భాగంగా ఎక్కువగా పీరియడ్స్ అప్పుడు హైజీన్, మెన్స్ట్రువల్ హైజీన్, పీరియడ్స్ అప్పుడు క్లీన్గా ఎలా ఉంచుకోవాలి, ఎట్లా సేఫ్గా డిస్పోజ్ చేయాలి మెన్స్ట్రువల్ ప్యాడ్స్, ఎట్లా అయితే వీళ్ళు ప్రెగ్నెన్సీస్కి ఎలా ప్లాన్ చేసుకోవాలి, సేఫ్ సెక్షువల్ ప్రాక్టీసెస్ ఇవన్నీ చెప్తూ ఉంటారు. కానీ చాలా అరుదుగా ప్రైవేట్ పార్ట్స్ యొక్క ఓపెనింగ్స్ ఇవన్నిటి గురించి డిస్కస్ చేయటం అనేది జరగదు. సో నేను కొంచెం ఈరోజు కొంచెం సమయం తీసుకుని ఈ ప్రైవేట్ పార్ట్స్ గురించి డిస్కస్ చేయదలుచుకున్నాను. సో ఒకసారి మా కొన్ కొంతమందికి చాలామందికి ప్రెగ్నెన్సీస్ వచ్చిన తర్వాత బేబీ ఎట్లా డెలివరీ అవుతుంది, ఎక్కడి నుంచి బయటకు వస్తుంది, చాలామంది బొడ్డు మీద నుంచి బయటకు వస్తుంది అని కూడా అనుకుంటూ ఉన్న వాళ్ళని కూడా నేను చూశాను, సో విన్నాను కూడా. సో ఈ ప ఇందులో మనం ఈ యొక్క ఎడ్యుకేషనల్ మోడల్ ఈరోజు నేను మీకు చూపిస్తున్నాను. సో చాలా వరకు ఇందులో ఏంటంటే ప్రైవేట్ పార్ట్స్లో ఎక్కువగా మొత్తం ప్రైవేట్ పార్ట్స్ అన్నిటినీ వెజైనా అని చెప్పి అంటూ ఉంటారు. అయితే వెజైనా అనేది ఈ ఈ యొక్క మొత్తం పార్ట్ని మనం వల్వా అని తీసుకుంటే వెజైనా అనేది కింద భాగంలో ఉండే ఒక ఓపెనింగ్ మాత్రమే. సో ఈ ఓపెనింగ్లో నుంచి ఈ వెజైనల్ ఓపెనింగ్ మనకి ట్యూబులర్ స్ట్రక్చర్ లాగా వెనక్కి ఎక్స్టెండ్ అయ్యి సర్వీక్స్ గర్భసంచి ముఖద్వారం వరకు ఎక్స్టెండ్ అయ్యి దాన్ని సపోర్ట్ చేస్తూ ఉంటుంది. సో ఈ వల్వ వెజైనల్ ఓపెనింగ్లో నుంచి పీరియడ్స్ వచ్చినప్పుడు బ్లీడింగ్ రావటం కానీ, అధికంగా వైట్ డిశ్చార్జ్ అవటం కానీ, లేదా సెక్స్లో పాల్గొనాలనుకుంటున్నప్పుడు పెనట్రేషన్ కానీ, పిల్లలు పుట్టాలన్నప్పుడు ఈ చిన్న ఓపెనింగ్ ఏదైతే ఉంటుందో ఇదే ఎక్స్టెండ్ అయ్యి మనకి బేబీ నార్మల్ న్యాచురల్ డెలివరీలో పిల్లలు కూడా ఇక్కడి నుంచే పుడుతూ ఉంటారు. సో అయితే ది ఈ యొక్క వెజైనాకి పైన ఒక చిన్న ఓపెనింగ్ ఉంటుంది, దాన్ని మనం యురేత్రా అంటాం. చాలాసార్లు వెజైనాలో నుంచే Urine వస్తూ ఉంటుంది అని అనుకుంటూ ఉంటారు కొంతమంది. సో ఈ పైన ఉన్న సన్నటి ఓపెనింగ్ని మనం యురేత్రా అని ఏదైతే అంటామో ఆ యురేత్రల్ ఓపెనింగ్ నుంచి Urine పాస్ చేస్తారు. Urine పాస్ చేసే ఓపెనింగ్, వెజైనల్ ఓపెనింగ్ రెండు కూడా అతి దగ్గరగా ఉంటాయి కాబట్టి ఆడవాళ్ళలో యూరినరీ ఇన్ఫెక్షన్స్ రిస్క్ ఎక్కువగా చూస్తూ ఉంటాం మగవాళ్ళతో కంపేర్ చేసుకుంటే.
ఇకపోతే మేము చాలా వరకు ఏమైనా సర్జరీ చేసేటప్పుడు కానీ, మెడికల్ కాలేజ్లో ఉన్నప్పుడు కానీ, హౌస్ సర్జన్స్ వీళ్ళందరికీ కెథెటర్ వేయండి, Urine ట్యూబ్ వేయండి అన్నప్పుడు చాలామంది ఈ ఓపెనింగ్ కనపడక వెజైనాలోకి ట్యూబ్ వేసి Urine రావట్లేదు అని అనుకుని జరిగే ఇన్స్టెన్సెస్ చూస్తూ ఉండేవాళ్ళం. సో ఈ వెజైనల్ ఓపెనింగ్కి పైన ఉన్న చిన్న పార్ట్ యూరినరీ ఓపెనింగ్. సో ఈ యూరినరీ ఓపెనింగ్, వెజైనల్ ఓపెనింగ్ రెండింటిని ప్రొటెక్ట్ చేయటానికి ఉండే పార్ట్స్ ఈ అవుటర్ పెద్ద పార్ట్ని లేబియా మెజోరా అంటారు. లోపల ఉన్న చిన్న పార్ట్ని, సన్నగా ఉండే స్కిన్ లాగా ఉండే పార్ట్ని లేబియా మైనోరా అని చెప్తూ ఉంటాం. అయితే ఈ వల్వాలో ఇంకొక most important point clitoris. Clitoris గురించి చాలా మందికి తెలీదు ఆడవాళ్ళలో. సో ఎంతవరకు సెక్షువల్ ఎడ్యుకేషన్ క్లాసెస్లో దీన్ని అరుదుగా డిస్కస్ చేస్తూ ఉంటారు. సో ఈ క్లిటోరిస్ అనేది మెయిన్గా ఆ మగవాళ్ళలో పీనిస్తో సమానంగా డెవలప్మెంటల్ ఆర్గాన్స్లో పీనిస్ ఎక్కడి నుంచి వస్తుందో అదే పార్ట్ నుంచి ఇది కూడా డెవలప్ అవుతుంది అనమాట. సో ఈ క్లిటోరిస్ యొక్క బయటకు ఉండే పార్ట్ చాలా వరకు సెక్షువల్ ఆర్గాజమ్, సెక్షువల్ ప్రెషర్కి ప్లెజర్ కావాల్సినప్పుడు కూడా ఈ స్టిమ్యులేషన్ are clitoral stimulation ఉపయోగపడుతూ ఉంటుంది. చాలామంది ఆడవాళ్ళలో జస్ట్ సెక్స్లో పాల్గొనటం, పెనట్రేషన్, వెజైనాలో పెనట్రేషన్ అవటమే సరిపోదు, క్లిటోరల్ స్టిమ్యులేషన్ కూడా అవసరం అవుతుంది వాళ్ళకి సెక్షువల్ ప్రెషర్ ఇంక్రీజ్ బాగుండటానికి. సో ఇవి మనకి వెజైనాలో ఉండే పార్ట్స్. ఈ క్లిటోరిస్ బయటికి కనపడే చిన్న పార్ట్కి వెనక పక్కన మంచిగా మజిల్స్ ఉండి ఆ మజిల్స్ అన్ని వెజైనా చుట్టూగా మనకి స్ప్రెడ్ అయి ఉంటాయి అన్నమాట. సో ఎప్పుడైనా సరే సెక్షువల్ పెనట్రేషన్ అయినా ప్లెజర్ అయినప్పుడు కూడా ఈ మజిల్ పార్ట్ వెనకాల ఈ క్లిటోరిస్ యొక్క ఎక్స్టెన్షన్స్ అన్ని స్ట్రెచ్ అయినప్పుడు ఆ సెక్షువల్ ప్రెషర్ అనేది ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారు. Hope I'm able to give you some information about the females private parts and differences ఏంటి, ఈ వెజైనా వల్వా అంటే ఏంటి, యూరి Urine ఎక్కడి నుంచి వస్తుంది, సెక్షువల్ ఇంటర్కోర్స్ ఎక్కడి నుంచి పార్టిసిపేట్ చేస్తారు, అండ్ సెక్షువల్ ప్రెషర్కి అవసరమయ్యే క్లిటోరిస్ గురించి కొంతవరకు ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయగలిగానని ఆశిస్తూ, if you like this video and you feel that it would be useful to spread this information, please do share my video. Thank you.